బయట జోరు వాన పడుతుంటే నాలుక మీద టేస్ట్ బడ్స్ నాట్యమాడుతాయి. వేడివేడిగా పకోడీలో, మిర్చి బజ్జీలో తినాలనిపిస్తుంది. వీటి సరసన మొక్కజొన్న పొత్తులు కూడా చేరుతాయి. కాలం ఏదైనా మొక్కజొన్న పొత్తులను ఇష్టంగా తింటుంటారు జనం. నగరంలో మూడు రోజులుగా ముసురు పడుతున్న నేపథ్యంలో మొక్కజొన్నల అమ్మకాలు మరింత అందుకున్నాయి. వర్షంలోనూ బయటకు వచ్చి మక్కల కోసం క్యూ కడుతున్నారు నగరవాసులు.
చిటపట చినుకులు పడుతుంటే ఆహ్లాదపరిచే ఆ వాతావరణంలో వేడివేడిగా ఏదైనా లాగించాలని నాలిక లబలబలాడుతుంది. కూల్ వెదర్లో వెచ్చదనాన్ని పంచేలా హాట్ హాట్గా తినుబండారాలను కోరుకుంటుంది శరీరం. చిరుజల్లుల టైంలో ఎక్కువగా నాలుకకు వేడివేడి బజ్జీలు, పకోడీలు గుర్తుకొస్తాయి. వాటితో పాటు మొక్కజొన్నలు కూడా ముందు వరుసలోనే ఉంటాయి. వర్షంలో కాల్చిన ఉడికించిన మొక్కజొన్న పొత్తులు తింటుంటే ఆహా, ఆ అనుభూతి వేరప్పా. అందుకే ముసురు పట్టిన భాగ్యనగరంలో ఇప్పుడు మొక్కజొన్న కంకులకు మంచి డిమాండ్ ఏర్పడింది. వర్షంలోనూ బయటికి వచ్చి మరీ మొక్కజొన్న పొత్తులు తింటూ వెదర్ని ఎంజాయ్ చేస్తున్నారు. రోడ్లపై విక్రయించే చిరు వ్యాపారుల వద్ద మొక్కజొన్న పొత్తులను కొనుగోలు చేస్తూ వర్షంలోనే తింటూ వాటి రుచిని ఆస్వాదిస్తున్నారు. ఇంకొంతమంది మొక్కజొన్న కంకులను హోల్సేల్గా కొంటూ ఇంట్లో పాప్కార్న్, మొక్క గారెలు ఇలా వివిధ రకాల వంటలు చేసుకుంటున్నారు. దీంతో నగరంలోని హోల్సేల్ మార్కెట్లలో మొక్కజొన్న అమ్మకాలు జోరందుకున్నాయి. జంక్ ఫుడ్ తినడం కంటే ఎన్నో పోషక విలువలున్న మొక్కజొన్న పొత్తులు తినడం మంచిదనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
వెదర్ చాలా బాగుంది. ఆ, ఈ వెదర్లో జనపొత్తు తినడం ఇంకా చాలా బాగుంది. న్యాచురల్ ఫుడ్ ఇది. న్యాచురల్ ఫుడ్డే మంచి ఫుడ్. నాకు న్యాచురల్ ఫుడ్స్ ఇష్టం. నేను జ్యూసెస్ కూడా తాగను, ఓన్లీ షుగర్ కేన్ జ్యూస్ తాగుతా. సో ఈ న్యాచురల్లో ఇక్కడ పక్కన కనిపిస్తే జనపొత్తు తీసుకుని తింటున్నాను.
అంటే ఎంతసేపు లోపలే ఉంటామని జస్ట్ అలా సరదాగా బయటకు వచ్చామండి. సో ఏమైందంటే, సో సరదాగా వెళ్తున్న పిజ్జా, బర్గర్లు, సో ఎప్పుడు జంక్ ఫుడ్కి అలవాటు అయిపోయారు కదా. సో దాని బదులు న్యాచురల్గా ఉంటే బా తింటే ఏమైనా బాగుంటుంది కదా అని చెప్పి, సో వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది, సో వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది, సో మనం తిన్నట్టు ఉంటుంది కదా అని చెప్పి ఇలా సరదా తీసుకుని తింటున్నాం. సో యాక్చువల్లీ ఏంటంటే ఆ రెండు ఉన్నాయి అక్కడ, బట్ ఏంటంటే మేము ఇది చూసిన వెంటనే ఇది నచ్చింది, పర్లేదు ఫస్ట్ ఇది ట్రై చేద్దామని తీసుకున్నాం అంతే.
మొక్కజొన్నలు ప్రతి ఏడాది జూన్ మాసంలోనే దిగుమతి అవుతుంది. కానీ ఈసారి తగినంత వర్షాలు లేకపోవడంతో పంట దిగుబడి కొంత ఆలస్యమైంది. మొక్కజొన్న ప్రియుల కోసం నగరంలో ఎక్కడ చూసినా రోడ్ల పక్కన వీటిని విక్రయిస్తూ వేడివేడిగా కస్టమర్లకు అందిస్తున్నారు చిరు వ్యాపారులు. ముఖ్యంగా నగరంలోని ఓల్డ్ సిటీ దారుసలం ఏరియాలో మొక్కజొన్న పొత్తులు కనువిందు చేస్తున్నాయి. నగరంలో చాలా మంది చిరు వ్యాపారులు రైతుల వద్ద నుంచి హోల్సేల్గా కొనుగోలు చేసి వివిధ ప్రాంతాల్లో వీటిని విక్రయిస్తున్నారు.
ఏది వేడివేడిగా తినాలా అని అట్లా ఉంది. అందుకు ఇంత ఈ వర్షంలో కార్లో వచ్చినాం, తింటున్నాం. చూడు రెండు ఉంది చేతులకు. ఇంకా బాగా దూరం.
చాలా దూరం నుంచి వచ్చాము, హైటెక్ సిటీ నుంచి. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ ఎన్వైరన్మెంట్ చాలా డిఫరెంట్ ఉంటుంది ట్యాంక్ బండ్ దగ్గర. తినాలంటే అక్కడ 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 ఆ సైడ్ ఎక్కడ అక్కడ ఏం లేదు. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒక లాంగ్ డ్రైవ్ అవుతుంది, అందుకోసం ఇక్కడ వచ్చాము.
మొక్కజొన్నలు వానలు తినడం ఎట్లుంది సార్?
ఫుల్ సాలిడ్ ఉంటుంది, చాలా వేడి వేడి మస్తు తినాలి, అందరు తినాలి. చాలా యూస్ఫుల్ కూడా, హెల్త్ ఇష్యూ అంటే చాలా హెల్దీ హెల్దీ కూడా ఉంటుంది, చాలా ఫైబర్స్ ఉంటాయి.
హోల్సేల్ మార్కెట్లో ఒక్కో మొక్కజొన్న పొత్తును ఐదు రూపాయల నుంచి పది రూపాయలకు కొని వాటిని నిప్పులపై కాల్చి ఉడికించి ఇరవై రూపాయలకు విక్రయిస్తున్నారు చిరు వ్యాపారులు. రవాణా ఛార్జీలను కూడా కలుపుకుని ఈ ధరకు విక్రయిస్తున్నారు. కేవలం తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర వంటి ప్రాంతాల నుంచి కూడా మొక్కజొన్నలు దిగుమతి అవుతున్నాయి. ఆగస్టు నెల చివరి వరకు కూడా మొక్కజొన్నల హవా కొనసాగనుంది. మొక్కజొన్నలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని, ఇందులో ఫైబర్ అధికంగా లభిస్తుందని కస్టమర్లు చెప్తున్నారు. మొత్తానికి ఈ సీజన్లో మొక్కజొన్నలు ఎక్కువగా అమ్ముడవుతున్నాయి. ముసురు వర్షాల కారణంగా మొక్కజొన్నల విక్రయాలు ఎక్కువగా అవుతున్నాయి. వర్షాకాలంలో ఏ పునుగులో బజ్జీలో తినడం కంటే ఎన్నో పోషక విలువలున్న మొక్కజొన్నలు తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆహ్లాదానికి ఆహ్లాదం. ఇటు చిరు వ్యాపారులకు ఉపాధి దొరికినట్టు అవుతుంది.